అనగనగా ఒక యువకుడు. అతని మనసు ఎప్పుడూ దిగులుతో నిండి ఉండేది. కార్తీక మాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేశాడు. కానీ మనసులోని దిగులు ఏమాత్రం తగ్గేది కాదు. చివరి రోజు ఆ యువకుడు నదిలో ఒక నల్ల కలువ చూశాడు. నీళ్లు మురికి, చుట్టంతా చెత్త. కానీ పువ్వు మాత్రం ఆ మురికి చెత్తల ప్రభావం లేకుండా అందంగా ప్రకాశిస్తుంది. ఆ యువకుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు అటుగా వచ్చిన ఒక వృద్ధ సాధువు ఇలా అన్నాడు, బిడ్డ, ఆ పువ్వు నీకు ఉపదేశం ఇస్తుంది. నీళ్లు ఎంత మురికి అయినా పువ్వు తన స్వభావాన్ని వదలదు. కార్తీక స్నానం శరీరాన్ని శుభ్రపరచదు, మనసును శుభ్రపరచుకోమని గుర్తు చేస్తుంది. ఆ యువకుడు మొదటిసారి స్నానానికి అర్థం గ్రహించాడు. కార్తీక స్నానం శరీరాన్ని కాదు, మనసుకే పవిత్రత ఇస్తుంది. చిత్తశుద్ధిగా చేసే స్నానం, దానం, వెలిగించే దీపం కోటి రెట్ల ఫలాలనిస్తాయి.